మొన్నదాకా రాజధాని లేదు రాజధాని లేదన్నారు.
ఒక ఒక విషయం అండి
కేంద్రం సహకరిస్తుందా దీనికి?
ఒక విషయం అండి అంతకుముందు కూడా రాజధాని కింద అమరావతి ఉండాలి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పిన మాట వాస్తవం. ఇదే పవన్ కళ్యాణ్ గారు ముప్పై రెండు వేల ఎకరాలు వద్దు, రెండు మూడు వేల ఎకరాలు డెవలప్ చేయండి అని చెప్పిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నదాన్ని స్ప్లిట్ చేద్దాము, అక్కడ లీగల్ లీగల్గా డెవలప్ చేసే విధానం కర్నూలులో రాజధానిలా పెట్టుకుందాం, ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ కోసం కార్యాచరణ కోసం వైజాగ్ పెట్టుకుందాము, మన లోకల్గా అసెంబ్లీ ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇదే మనకు రాజధాని ప్రధానంగా పెట్టుకుందాం అని చెప్పారు. దాన్ని వక్రీకరించారు. ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజల్ని తప్పట్టించారు. రెండు వందల మందితో ధర్నా పెట్టి మెయింటైన్ చేశారు. దాన్ని రకరకాలుగా చేశారు, గుళ్ళు తిప్పారు, గోపురాలు తిప్పారు, అన్నీ తిప్పారు. ఇవాళ అధికారం వాళ్ళ చేతిలో ఉంది. మరి రాజధాని చేస్తే పైనుంచి ప్రభుత్వాలు మీ దగ్గరే ఉందిగా, సెంట్రల్ గవర్నమెంట్, మీరు చైర్మన్గా కూడా దానికి ఇప్పుడు గవర్నమెంట్ చైర్మన్ అయినా మరి ఎన్ని కోట్ల రూపాయలు ఫండింగ్ తెస్తారో, ఎన్ని లక్షల కోట్లు అమరావతి ఎలా నిర్మిస్తారో కూడా ప్రజలు వేచి చూస్తున్నారు. అది జరిగే పని కాదు. అది పూర్తిగా అది మూడు పంటలు పండే పొలాలు ఉన్నాయి అక్కడ, అన్నీ మెయింటైన్ చేస్తున్నాడు గతంలో. మన మనసుకు మాకు తెలుసు, విజయవాడ ప్రజలందరికీ తెలుసు, చుట్టుపక్కల గుంటూరు ప్రజలకు తెలుసు. ఈ రెండు చోట్ల ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో, స్థలాలు కొనుక్కున్నారో, పొలాలు కొనుక్కున్నారో, నష్టపోతామని భయంతో ఈ ఏరియాలో ఉండే పెత్తందారులందరూ కూడా ఓటేశారు తప్పితే అక్కడ ఎవరికి సెంటు స్థలం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ నలభై ఎనిమిది నలభై ఎనిమిది గజాల స్థలం ఇచ్చాడు. ఇచ్చినాడు ఇల్లు కట్టమని చూస్తే దమ్ముంటే ఇరవై మూడు ఇరవై మూడు వేల కోట్లు పెట్టి స్థలాలు కొన్నాడు. దాంట్లో జరిగింది అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది, అంత అధికారులే కొన్నారు, రాజకీయ నాయకులు ఎవడో కొనలే. సరే అధికారులు అవినీతి చేశాడా? చేస్తే కేసులు పెట్టండి అందరి మీద. డెబ్బై లక్షలు పొలం కొన్నాడు, అరవై లక్షలది పది లక్షలు దొబ్బాడు. అధికారి మీద కేసు పెట్టి దమ్ముంటే ఇటు లోపలే నాయకులు కూడా నీ చేతిలో పదం ఉందిగా ఇప్పుడు పేద అడిగిలు కట్టించు, బేష్ అంటారు నిన్ను. వంద అన్న క్యాంటీన్లు మూస్తే కాకి గోల పెట్టావు. వేల మందికి ఇల్లు ఇచ్చాడు, పట్టాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దమ్ముంటే ఇల్లు కట్టు. జగనన్న ఇల్లు అని పెట్టుకోబాక చంద్రాన్ని ఇల్లు పెట్టుకో, ఎన్టీఆర్ ఇల్లు అని పెట్టుకో. ఎందుకంటే ఆయన గురించి చెబుతారు? ఎందుకంటే ఆయన ఏంటంటే పొలిటికల్ మేధావి. ఆయన ఎవరో వాళ్ళు పోగేసుకుని ఆ లాగేస్తాడు, ఆ ఓట్లు ఆ క్యాలిబేరీ ఉంటుంది, ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం కూర్చుకుంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవులు ఆశించి ఎవరైతే లబ్ధి పొందలేదో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా తెలుగుదేశానికి ఆ రోజుల్లో వెళ్ళిపోవడం కూడా జరిగింది. చాలామంది ప్రిన్సిపల్గా పాలసీడుగా పదవద్దు ఏమొద్దు, ప్రజలకు మేలు చేసే నాయకుడు పైన ఉంటే చాలు అనుకున్న కొంతమంది మాత్రం ఉన్నాం. చాలామంది వెళ్ళిపోతారు ఇప్పుడు కూడా. ఎందుకంటే అధికారం కావాల్సిన వాడు వెళ్ళిపోతాడు. అధికారంతో పని లేదు, సీఎం బిల్లు కూడా మా పని లేదు, మా భోజనం మేము చేస్తున్నాం పోరు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కోరుగా ఉండేవాళ్ళు, వాళ్ళ నాన్నగారిని అభిమానించిన వాళ్ళు, వాళ్ళ కుటుంబంలో సమస్యలు తగ్గించి అన్నీ రోడ్డుని పడేసి చించి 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 ఇస్రాగా చించి చించేశారు. అతనేం చెల్లించలా, అట్టాగా ఉన్నాడు. రేపు జమిలీ ఎలక్షన్ వస్తుంది, పేదాడు మధ్యతరగతాడు బెల్ట్ తీసి కొడితే ఈ పగిలిపోవాలి. ఉల్లిపాయ అరవై రూపాయలు అంటే తెలియాలి, కందిపప్పు రెండు వందల ఇరవై ఏడు తెలియాలి, నూనె ప్యాకెట్ ఎట్ట పెరిగింది తెలియాలి, గ్యాస్ డబ్బులు ఎవరికి ఇచ్చాడో తెలియాలి, అన్నీ తెలుస్తాయి. ఈ బాదుడే బాదుడు ఆలు పెట్టింది కాదు, వీళ్ళు ఊదురే ఊదురు ఏం దొరికితే లాగేయడమే. ఇసుక గొట్ల గొట్టలు లేపేశారు. అసలు దేనికి జవాబుదారితనం లేదు. బార్లన్నీ ఖాతాదారులు, బార్లన్నీ వాళ్ళ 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 కార్యకర్తల చేతుల్లోనే, వైన్ షాపులన్నీ డమ్మీ లాటరీలు. మాట్లాడకూడదు, మాట్లాడితే ఎల్లుండి పొద్దున ఒక మీడియా కేసులో పెడతారు మనం.